అందమైన అల్లికలు చూపిస్తున్నారే కానీ అందమైన అల్లికలో ఒక అందమైన భావాన్ని ఇమిడిచి చూపిస్తున్నారు. దానికంటే పై స్థాయి భావాన్ని, దానికంటే పై స్థాయి భావాన్ని కూడా ఇదే శ్లోకంలో ఉంచి ఆచార్యుల వారు మనకు అందిస్తున్నారు. ప్రాథమికమైనటువంటి అర్థంలో ఒక డేరా ఉంది. ఆ డేరాని మంచి స్తంభం, గట్టిగా ఉండేటువంటి స్తంభం ఆధారంగా చేసి పెట్టారు, తయారు చేసి పెట్టారు. ఆ డేరాని మంచి తాళ్లతో గట్టిగా కట్టిపెట్టారు. ఏ గాలి వచ్చినా ఏ వర్షం వచ్చినా కదలని పరిస్థితిని తీసుకొచ్చారు. సగమనం ఆ డేరాని అవసరమైతే ఆ తాళ్ళు విప్పి మరో చోటికి తీసుకెళ్లే స్థితిలోనే ఉండేటట్టుగా చూసుకున్నారు. విచిత్రం, ఆ డేరాకి రకరకాల అలంకారాలు చేశారు. పద్మాఢ్యాం ప్రధానంగా మాత్రం ఒక పద్మం బొమ్మ ఆ డేరా మీద వేశారు అందంగా ఉండటానికి. ప్రతి దివస సన్మార్గ ఘటితాం, ఇలాంటి డేరాని ఎవరైనా వచ్చి కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకోవటానికి వీలుగా ప్రతిరోజు మంచి రాజమార్గంలో నిలబెట్టి ఉంచుతున్నారు. ఆ డేరా లోపలికి వెళ్ళిన వాళ్ళు ఇంత అందంగా ఉండే, ఇంత దృఢంగా ఉండేటువంటి డేరాను విడిచిపెట్టి బయటికి రావటానికి ఇష్టపడరు. ఇలాంటి పరిస్థితే గనక ఉన్నట్లయితే ఇలాంటి డేరాని నీకోసం నేను ఒకటి కల్పిస్తాను, నువ్వు లోపలికి వచ్చి బయటికి వెళ్లకుండా ఉండిపో. ఏంటా డేరా? నా మనస్సు అనేటువంటి డేరా, నా మనస్సు అనేటువంటి కుటీరం, నా మనస్సు అనేటువంటి గుడారం. ఇందులో ఏముంది? ధృతి స్తంభాధారం, దానికి కావలసిన స్తంభంగా ధైర్యాన్ని ఉంచాను. ధృతి స్తంభాధారం, ధృతి అనేదాన్ని స్తంభంగా ఈ బుద్ధికి, ఈ హృదయానికి అందించి ఆ హృదయం అనేటువంటి గుడారాన్ని ధృతితో నిలబెట్టాను. దృఢ గుణ నిబద్ధం, ఈ హృదయం సహజంగానే త్రిగుణాత్మకమైన మూల ప్రకృతి ద్వారా ఏర్పడింది కాబట్టి ఇది దృఢంగా గుణాలతో, మూడు గుణాలతో కట్టబడి ఉంది. దృఢ గుణ నిబద్ధం. ఇది సగమనం, ఎక్కడికి పడితే అక్కడికి వెళుతూనే ఉంటుంది. దీని యొక్క స్వభావమే ఏదో ఒక వస్తువు మీదకో, శ్రమ చేస్తే తత్వం మీదకో పారిపోవటం కాబట్టి ఇది సగమనంగా ఉంది. విచిత్రం, ఎన్నెన్నో జన్మలలో సాధించినటువంటి ఎన్నెన్నో సంస్కారాలతో ఈ మనస్సు అనేటువంటి గుడారం కూడా విచిత్రంగా ఉంది. ఈ గుడారానికి ఇంకొక విశేషం, పద్మాఢ్యం, సంపదల మీద ఆసక్తి తప్పనిసరిగా ఉంది. ఎంత కాదనుకున్నా దీనికి సంపదల మీద ఆసక్తి తప్పనిసరిగా ఉంది. కాకపోతే కష్టపడైనా సరే ప్రతి దివస సన్మార్గ ఘటితాం, ప్రతిరోజు కాసేపైనా ఎక్కువసేపైనా ఎలాగైనా సరే సన్మార్గంలో ఉంచటానికి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి సన్మార్గంలో ఉంటోంది, ప్రతి దివసము సన్మార్గంలో ఉంటోంది. ఇటువంటి మచ్చేతస్ఫుటపటకుటీం, నా మనస్సు అనబడే అటువంటి స్ఫుటంగా ఉండే బట్టతో చేసినటువంటి గుడారం లాంటి మనస్సును విశదాం, శుద్ధమైనటువంటి మనస్సును ప్రాప్య, నువ్వు పొందు మొదలు, నువ్వు మొదలు ఈ గుడారంలోకి ప్రవేశించు. ఎలా ప్రవేశిస్తానయ్యా? నువ్వు పద్మాఢ్యాం అని అంటున్నావు, సంపదల మీద ఆసక్తి ఉంది అని అంటున్నావు. సంపదల మీద ఆసక్తి ఉంటే నేను ఎక్కడి నుంచి వస్తానయ్యా అని అంటే, కాదండి, నువ్వు స్మరారివి, నువ్వు కామాలలో కల్లా ఎక్కువ స్థాయి కామమైనటువంటి కామాన్నే దహించేసిన వాడివి నువ్వు. నువ్వు గనక లోపలికి వచ్చావంటే ఈ నా ఈ సంపదల మీద ఆశ తప్పనిసరిగా పోతుంది. కాబట్టి నువ్వు రావటమే తరువాయి, కాబట్టి నువ్వు తప్పకుండా రా అని స్మరారే ఓ మన్మథ దాహక మచ్చేత స్ఫుట పట కుటీం ప్రాప్య విశదాం. నువ్వు గనక చేరితే ఇది పూర్తిగా శుద్ధమైపోతుంది, పూర్తిగా ఏ కామము లేకుండా చాలా చక్కగా ఉంటుంది. బట్టి నువ్వు చేరు, చేరి జయ, నువ్వు ఇక్కడే ఉండిపో, ఇక్కడే ఉండి సర్వోత్కర్షంగా ఇక్కడే ఉండి జయ స్వామిన్ శక్త్యా సహ, నీ జ్ఞానశక్తితో సహా నీ క్రియాశక్తితో సహా నువ్వు ఇక్కడ ఉండు. నీ అర్ధాంగిగా ఉండేటువంటి, నీ శరీరంలో సగభాగం ఉండేటువంటి ఆ పార్వతీ అమ్మవారితో కలిసిరా. జ్ఞానస్వరూపిణి లేదా యోగప్రదాయిని అయినటువంటి ఆ ఉమాదేవితో కలిసి నువ్వు ఇక్కడ ఉండిపో, ఇక్కడే ఉండు, ఇక్కడి నుంచి కదలకుండా ఉండు. నీకేమైనా నా పరివారం అంతా కైలాసంలో ఉంటే నేను ఇక్కడ కేవలం అమ్మవారితో కలిసి ఏం చేస్తాను అనే భావన ఉంటే శివగణై సేవిత, ఆ పరివారాన్నంతా తెచ్చేసి తెచ్చేసి ఇక్కడే ఉండిపో. వారందరూ సేవిస్తూ ఉండగా ఈ గుడారాన్ని విడిచిపెట్టకుండా, ఈ మనస్సును విడిచిపెట్టకుండా, బయటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపో అని చక్కగా అందమైన ప్రార్థన చేస్తున్నారు. తన మనసులో ఉండేటువంటి సాధనను కొద్దిగా చూపిస్తున్నారు, తన మనసులో ఉండేటువంటి దోషాలను కూడా చూపిస్తున్నారు. ఆ దోషాలను నువ్వు ప్రవేశించి పోగొట్టాలి అని అంటున్నారు. ప్రవేశించిన వాడివి బయటికి వెళ్ళకూడదు, బయటికి వెళ్లకుండా స్థిరంగా ఉండు. నా మనసులో నువ్వే స్థిరంగా ఉండేటువంటి పరిస్థితిని కల్పించు. నాకు ఒకవేళ వేరే వేరే ఆశలు, వేరే వేరే కోరికలు ఉంటే వాటిని పోగొట్టి నువ్వు మా నా మనసులో స్థిరంగా ఉండు. నా మనసులో వేరే భావనలు ఏవైనా ఉంటే అవన్నీ పోగొట్టి నువ్వు స్థిరంగా ఉండు. నువ్వు మాత్రమే కాదు, పార్వతీ అమ్మవారు ఉండాలి, శివగణాలు ఉండాలి, అందరూ అందరూ ఇక్కడే ఉండిపోవాలి అని ఒక చక్కటి ప్రార్థనను సామాన్య స్థాయిలో చూపిస్తున్నారు.